నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు ఎంతో రుచిగా ఉండే దొండకాయ ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దొండకాయ తింటే తెలివి ఉండదన్నది ఒక అపోహ మాత్రమేనండి. దొండకాయలో చాలా పోషకాలు ఉన్నాయి. దీన్ని పచ్చని కూరగా కూడా చేస్తారు. ఇది సంవత్సరం పొడుగుతా కూడా దొరికే వెజిటబుల్ అండి. అర కేజీ దొండకాయలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడగాలి. ఈ దొండ ఆకులు దీనికి అంటుకుని జిగురుగా అట్లా ఉంటాయి. అర కేజీ దొండకాయలకి 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. అలానే 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి గబ్బాలు తీసుకున్నాను. దీన్ని మనం ఉల్లికారంగా చేసుకుందాం. పాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు మనం ధనియాలు జీలకర్ర ఫ్రై చేసుకుందాం. ఇది వేటి వల్ల మంచి వాసన వస్తుందండి, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసి ఆనియన్స్ వేస్తున్నాను. ఇవి కూడా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ధనియాలు జీలకర్ర వేసామండి. దీనిలో వెల్లుల్లి గబ్బాలు వేస్తున్నాను. అలాగే కారం 1.5 స్పూన్ వరకు కారం పడుతుంది. ఇంకా వేరే మనం పచ్చిమిరపకాయలు వేయము. దొండకాయలు ఇట్లా నిలువుగా కట్ చేసుకోవాలండి, సన్నగా కట్ చేసుకోవాలి. వీలైనంత వరకు పచ్చి దొండకాయలే తీసుకోవాలి. పండు దొండకాయలు కాస్త పులుపు వస్తుందండి. అలాగే వేగడానికి కూడా టైం పడుతుంది. అందులో 1 స్పూను సాల్ట్ వేసి పేస్ట్గా చేసుకోవాలి. అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసానండి. కరివేపాకు వేస్తున్నాను. ఇది కొంచెం చిటపటమనాలి. మనం కట్ చేసి పెట్టిన దొండకాయలు ఉన్నాయి కదా, ఇవి తాలింపులో వేసేస్తున్నాను. దీనిలో ఒక అర స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నానండి. మనం ఉల్లికారంలో కూడా సాల్ట్ వేసాము, చూసుకుని మళ్ళీ వేసి ఒక అర స్పూన్ పసుపు వేయాలి. బాగా కలపాలి. కలిపి మూత పెట్టి కొంతసేపు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. దొండకాయలు ఒక 60% వరకు కుక్ అయినాయండి. ఇప్పుడు మనం ఉల్లికారం చేసుకున్నాం కదా, అది దీనిలో వేసేద్దామండి. సాల్ట్ సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోవాలి. చాలకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు ఈ దొండకాయలంతా ఇట్లా కుక్ అవటానికి ఒక 20 మినిట్స్ వరకు టైం పడుతుంది. వేడివేడిగా దొండకాయ ఉల్లికారం కర్రీ రెడీ అయిందండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.